Master C V V నమస్కారం.
Master C V V నమస్కారం. అందరికీ నమస్కారం. శ్రీ రాజయోగి రామకోటయ్య గారి జీవిత చరిత్రలో అత్యంత మహత్తరంగా వారిని ప్రభావితం చేసి వారిని ఒక ఈ జ్యోతి మార్గంలో నడిపిస్తున్న శ్రీ ప్రభాకర శాస్త్రి గురువులు గారి గురించి చెప్పుకునేటప్పుడు అమ్మగారి గురించి కూడా తాతగారికి అంతే గౌరవం, ఇంకా ఎక్కువ గౌరవం. కాబట్టి మనం శ్రీ శాస్త్రి గారి అలవాట్లు అన్న దాంట్లోనే అమ్మగారు శాస్త్రి గారికి కాఫీ ఎలా అందించేవారు, అన్ని జాగ్రత్తలు ఎలా చూసేవారు అనేవి చూసాం. శాస్త్రి గారి గురించి మిగిలిన ఆయన గుణ సంపద చదివే ముందు అమ్మగారి గురించి ఈ ఎపిసోడ్లో ఆమె యోగపరంగా తాతగారు ఆమెను ఎలా దర్శించుకున్నారు అనేది ఒక అద్భుతమైన ఘట్టం, అది చదువుకుందాము. ముందుగా గురుస్తుతి. ప్రేమయే విశ్వసృష్టికి ప్రేరకమ్ము, ప్రేమతోని పీయూషము పృథుల వలయు, ప్రేమయే మానవులను అలరించుట వలయు, ప్రేమ బంధము అకలుషమై పెంపు నింపు. సివివి కరుణామయ భావములు లోకశాంతి వర్ధకములుగా జీవితమున పొదలినచో ఆవరణము కొత్త యుగపుట అంచుల చేరున్. ఇది శ్రీ ప్రభాకర శాస్త్రి గారు శ్రీ సివివి గారిని గురించి రాసుకున్న పద్యాల్లో ఒకటి. ఈ సృష్టి మొత్తానికి ప్రేరణ ప్రేమ. ప్రేమ అనే అమృతమే అంతటా నిండాలి. అది మానవులని అలరించి ఆ ప్రేమ బంధం అకలుషితమైనప్పుడు అంతటా సుభిక్షం, అంతటా శాంతి, అంతటా ఆనందం నిండుతాయి. శ్రీ సివివి గారి కరుణామయ భావాలు లోకశాంతిని పెంచుతాయి. అవి మన జీవితంలోకి వచ్చాయంటే కొత్త యుగంలోకి మనం ప్రవేశిస్తాము అని శ్రీ ప్రభాకర శాస్త్రి గారు చెప్పిన ఈ నాలుగు లైన్స్ మనం గురుస్థుతి కింద ఇవాళ చదువుకున్నాము. ఆ ప్రేమ అనే పదం ఉన్నది ఈ గురుస్థుతిలోకి ఎందుకు తీసుకున్నానంటే ఆ ప్రేమ మూర్తి గురించి మనం ఇవాళ చదవబోతున్నాం. ఆ తల్లి ఎటువంటిది అనేది మనం ఇవాళ చదవబోతున్నాం. ఆ తల్లి మామూలుగా మనకు కనపడేలాగా అందరిలాంటి తల్లి కాదు, అమ్మలగన్న అమ్మ అనేలాగా తాతగారు ఆమెను ఎలా దర్శించారో చూసుకోబోతున్నాం. కాబట్టి ఆమె ప్రేమ మనందరి మీద ప్రవహించాలి అని చూసుకున్నాము. తాతగారు ఎక్కువగా వాడే పదాల్లో బహిరంగ సమారాధన, అంతరంగ సమారాధన అనే పదాలు వాడుతూ ఉంటారు. శ్రీ శాస్త్రి గారు మాస్టర్ సివివి గారి దగ్గరికి వెళ్ళే ముందు ఆయన చేసిందంతా బహిరంగ సమారాధన అని, శ్రీ శాస్త్రి గారు మాస్టర్ సివివి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత జరిగిందంతా అంతరంగ సమారాధన అనే పదాలు. అవే పదాలు ఇక్కడ అమ్మగారి గురించి మా అమ్మగారు అని చాప్టర్ సిక్స్ నాటి శాస్త్రి గారు నేటి శాస్త్రి గారులో chapter six page number twenty four నుంచి ఉంది. ఇందులో అమ్మగారు ఒక పండితుల కుటుంబంలో నుంచి వచ్చారు. శాస్త్రి గారు విపరీతమైన శారీరక అనారోగ్యంతో ఉండి ఆయన జరిపించే బహిరంగ సమారాధనలన్నీ కూడా ఆమె సహధర్మిణిగా ఉంటూ సేవలు ఎలా చేయాలి అనేలాగా చూసుకోవటం చిన్నవాళ్లే అయిన తర్వాత అంతరంగ సమారాధన అనేది వెలుగుబాటలోనికి అమ్మగారి జీవితం కూడా మాస్టర్ సివివి గారి సమక్షంలోకి వెళ్ళినప్పుడు ప్రారంభమైంది అంతరంగ సమారాధన. ఆ అంతరంగ సమారాధన ఎప్పుడు జరిగింది అమ్మవారికి అమ్మగారికి అనుకుంటే పేజ్ నంబర్ ఎనిమిది తొమ్మిదిలో కుంభకోణంలో మాస్టర్ గారి సన్నిధిలో జరిగిన విశేషాలు పంతొమ్మిది వందల పదిహేడు అని చెప్పి మాస్టర్ మహాలక్ష్మమ్మ గారికి మాస్టర్ గారు మదర్ గారు ఇనిషియేషన్ ఇవ్వడం అనేది అద్భుతమైన ఘట్టం కింద వర్ణించారు దీన్ని. ఈ పే పుస్తకంలో ప్రారంభంలోనే ఉంది ఇది. దీన్ని చూశాక అమ్మగారికి తాతగారు ఎలాగ గౌరవించారు అనేది చూద్దాం. మాస్టర్ సివివి గారి నివాస గృహమునందు మాస్టర్ గారి శిష్యులందరి సమావేశము డిసెంబర్ కాల్ సందర్భంగా జరుగుతూ ఉంటుంది. అలాగే మే కాల్ సందర్భంలో మాస్టర్ గారి జన్మదినము నాడు కూడా మే మే కాల్ సందర్భంలోనూ మాస్టర్ గారి జన్మదినము నాడు కూడా జనరల్ గ్యాదరింగ్స్ జరుగుతాయి. అట్టి గ్యాదరింగులకు శాస్త్రి గారి దంపతులు తప్పక హాజరగుతూ ఉండేవారు. అట్టి సమావేశముల్లో జరిగిన ఒక యోగ విశేషం పంతొమ్మిది వందల పదిహేడులో జరిగింది ఇది. సాయంకాలం ప్రార్థనలు అయిన తర్వాత మాస్టర్ గారు శాస్త్రి గారితో ఇలా అన్నారట, నేను మదర్ గారు కలిసి శయనించునట్టి శయ్య అచట ఉన్నది, మేమిద్దరం పడుకునే శయ్య. ఆ శయ్యపై మీ దంపతులు ఇరువురు ఈ రాత్రి శయనింపుడు. అటువంటి అవకాశం ఏ గురువు అయినా ఎంత ప్రియమైతే తప్ప ఏ శిష్యుడికైనా ఇస్తారండి? దాన్ని బట్టి మనం అసలు మాస్టర్ సివివి గారు ప్రభాకర శాస్త్రి గారిని, మదర్ గారిని ఎలా ఆలోచించారు మహాలక్ష్మమ్మ గారి గురించి. మీకు ఎటువంటి అపూర్వానుభవము కలుగునో ప్రత్యేకముగా గుర్తింపుడు. అంటే అది కూడా ఒక యోగా లెర్నింగ్ ప్రాసెస్ కిందనే. మీకు జరిగిన యోగానుభవములు విశేషములు ఉదయమే నాకు వివరించి చెప్పుడు. మాస్టర్ గారి ఆదేశమును శాస్త్రి దంపతులు పాటించలేదు. మాస్టర్ గారు అంత చెప్పినా వాళ్ళు ఆ పని చేయలే. ఎంతో బిడియపడిరి. సాక్షాత్తు మాస్టర్ గారు మదర్ గారు శయనించు శయ్యపై మనము శయనించుటయా అని చాలా బిడియపడిరి. అందును సద్వితీయముగా శయనించుటయా, ఎవరో శాస్త్రి గారు ఒకరు లేకపోతే మహాలక్ష్మమ్మ గారు ఒకరు కాదు, ఇద్దరూ కలిసి ఆ మంచం మీద పడుకోవటమా అని చాలా బిడియపడిరి. అందువలన ఆ గ్యాదరింగ్కు వచ్చిన స్త్రీలతో కలిసి అమ్మగారు శయనించిరి, సాధకులైన పురుషులతో కలిసి శాస్త్రి గారు శయనించిరి. అంటే మాస్టర్ సివివి గారు చెప్పిన మాట వీళ్ళు వినలేదు. ఉదయము మాస్టర్ గారిని కలిసినప్పుడు మాస్టర్ గారి విషయమును ప్రత్యేకించి అడిగారు, ఏం నాయన ఏం అనుభవం అయింది అని. జరిగిన విషయము శాస్త్రి గారు మాస్టర్ గారికి చెప్పారు. అందుకు మాస్టర్ గారు చప్పరించి, నా మాట పాటించకపోతివి కదా, సరేలే కానీలే, ఏమి విశేషము, ఎందుకొచ్చావు, ఓకే కోప్పడలే, అవకాశం పోగొట్టుకున్నావు అనేలాగా మాత్రం చప్పరించారట. అప్పుడు శాస్త్రి గారు మాస్టర్ సివివి గారిని ఇట్లా అభ్యర్థించిరి, మా తల్లిదండ్రులు కడు వృద్ధులు, వారి శరీరములు అట్టే కాలము నిలువవు, ఎప్పుడేమి జరుగునో ఎరుగము కదా, వారి జన్మలు పవిత్రమగుటకు వారికి మీ శిష్యత అనుగ్రహమును ప్రసాదించండి. మాస్టర్ గారు ఆ అభ్యర్థన విని, అక్కడ మీ తల్లిదండ్రులు వృద్ధులు, జీవితమంతయు చెల్లిపోయినవారు, వారిని గురించి నీవు ఆరాటపడతావెందుకు? నీతో ఆ జన్మాంతము జీవించి నీ యోగానుష్ఠానములో నీకు సహధర్మచారిణిగా ఉంటున్న నీ భార్యకు ఇనిషియేషన్ కావాలని కోరలేదెందుకు? వెంటనే శాస్త్రుల వారు మాస్టర్ గారి సూచనను ఆమోదించారు. అయ్యా, మా ధర్మపత్నికి ఇనిషియేషన్ ఇప్పించండి అని. అమ్మగారికి ఇనిషియేషన్ ఇచ్చే ప్రోగ్రాం అంతా చక్కగా ఏర్పాటు చేయబడింది. ఇది పంతొమ్మిది వందల పదిహేడులో జరిగింది. పంతొమ్మిది వందల పదహారులో శ్రీ శాస్త్రి గారికి ఇనిషియేషన్ జరిగింది, పదిహేడులో అమ్మగారికి.
ఆ కార్యక్రమమును స్వయముగా కుంభకోణం మదర్ గారు సమీక్షించి పొందుపరచిరి. ఎంత అదృష్టవంతురాలు ఆవిడ అనేది, ఆవిడ సామాన్యురాలు కాదు అనడానికి బీజం ఎక్కడుంది అనడం కోసం మనం ఇది చూస్తున్నాం. ముందు అమ్మగారి ఇనిషియేషన్ సమయంలో మాస్టర్ గారి యోగశక్తి ప్రసారం చాలా తీవ్రముగా ఉండెను. సామాన్య శరీరధారులు దానిని భరింపజాలరు. అందునను ఆహారము పుచ్చుకొనుక ఆకలితో ఉన్నవారై దుర్బలులై ఉందురు గనుక వారు ఆ దివ్యమగు శక్తి ప్రసారమునకు బొత్తిగా ఆగజాలరు. మాతృశ్రీ గారు యోగ సాధనోపక్రమమునకు ముందు ఇడ్డెన్లు, కాఫీ, ఆహారము తీసుకొనుటకై దగ్గరకు పెట్టారు. అది తెలియక మహాలక్ష్మమ్మ గారు రిత్త కడుపుతోనే ఇనిషియేషన్ కార్యక్రమంలోనికి ప్రవేశించారు. తినకుండానే ఇనిషియేషన్కి కూర్చున్నారు. దివ్యము తేజోమయము అయిన శక్తి ప్రసారమునకు అమ్మగారి శరీరము తాళజాలలేకపోయింది. అమ్మగారు మూర్ఛిల్లిరి, కదలక మెదలక పరుండిరి. శరీరం కట్టెవలే బిర్రబిగిసిపోయినది. అట్లున్న అమ్మగారిని మదర్ గారు వచ్చి చూసిరి. ఆహార పానీయాలు స్వీకరింపపోవుటకు మూలంగా ఇది జరిగిందని గమనించిరి. వెంటనే మదర్ గారు అమ్మగారి సరసన కూర్చుండి ఆమె శరీరము నిమిరి, ఒడలు పిసికి, శిరస్సు తాకి ఆమెలో ప్రాణశక్తిని సుప్రతిష్ఠితము చేసిరి. మదరుగారి దివ్య కర సంస్పర్శ వలన అమ్మగారు లేచి మెల్లగా కూర్చుండగలిగిరి. అమ్మగారు మదర్ గారిని ఆజ్ఞాపించగా ఆహార పానీయాలు స్వీకరించి ఇనీషియేషన్ కార్యక్రమం ఉత్సాహంతో పాల్గొని పూర్తయింది. ఈ విధంగా శ్రీ ప్రభాకర శాస్త్రి గారు, మహాలక్ష్మమ్మ గారు ఇద్దరూ కూడా ఈ యోగ సాధనలో మాస్టర్ గారి దగ్గర నుంచి ఇనిషియేషన్ పొందిన అదృష్టవంతులు. ఫుల్ కప్ ప్రిన్సిపల్ ప్రకారం ఇద్దరు కూడా ఈ యోగంలో సంపూర్ణమైన భక్తి శ్రద్ధలతో పాల్గొంటున్న దంపతులు. పార్వతీ పరమేశ్వరులు లాంటి వారని ఇంతకుముందు మనం వారి గురించి చెప్పుకున్నాం. తాతగారు మరి అమ్మగారి గురించి ఇస్తున్న వర్ణన ఇక్కడ మనం చూద్దాం. పేజ్ ట్వంటీ ఫైవ్లో వాల్మీకి మహర్షి తమ సుందరాకాండ రచనమునందు యోగదీపికలు అయిన శ్లోకములు ఎన్నింటినో మనకి అనుగ్రహించారు. ఈ మహాలక్ష్మమ్మ గారి గురించి చెప్పేటప్పుడు తాతగారికి ఏం గుర్తొస్తోంది అంటే సుందరాకాండ, వాల్మీకి రామాయణం, అందులో ఉన్న సీతామహాతల్లి, అవి వాటి గురించి చెప్తున్నారు. ఉత్తి సీతామహాతల్లి కాదు, ఆ జగజ్జనని కింద ఎలా కనిపించింది అనేది చెప్తున్నారు. ఇలా చూస్తూ ఉంటే సావిత్రి పుస్తక రచనలో కూడా తాతగారికి ప్రకృతి పురుషుల గురించి వర్ణించేటప్పుడు కళ్ళ ముందు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు, మహాలక్ష్మమ్మ గారే కనిపించి ఉంటారేమో అనేంత అనిపిస్తుంది మనకి అవి చదువుతూ ఉంటే, వారి భావాలు అలా ఉన్నాయేమో అనేలాగా. ఆ తల్లి దర్శనం గురించి ఇక్కడ రాస్తున్నది. ఆంజనేయుడు అమ్మవారిని దర్శించి ఆమెయే అమ్మవారిని గుర్తించు విధానమును ఈ శ్లోకము మనకు అనుగ్రహించుచున్నది. ఇక్కడ ఒక శ్లోకం చెప్తున్నారు. సింసుపావృక్ష మూలమునందు అమ్మవారు భూమిని ఆశ్రయించుకుని కూర్చుండగా ఆంజనేయుడు ఆ చెట్టు చివర కొమ్మపై కూర్చుండి పైనుంచి ఆమెని దర్శించెను. అనగా మనము సహస్రారమునందుండి మూలాధారము క్రింద ఉన్న కుండలిని దర్శించు అనుభవము వంటిది. ఆ తర్వాత ఒక కొమ్మ క్రిందకు దిగి వచ్చినప్పుడు అమ్మవారిని దర్శించు విధానము ఈ శ్లోకములో వర్ణింపబడినది. అమ్మవారిని ఎలా చూశారు హనుమంతుల వారు, ఆంజనేయుల వారు? వాల్మీకి రామాయణం సుందరాకాండ పదహారవ సర్గలోని ఆరవ శ్లోకం ఇక్కడ చెప్పి, తాం దృష్ట్వాన వహేమాభాం లోకకాంతామివ శ్రియం జగామ మనిషారామం వచనం భేదమబ్రవీత్. పున్నయ్య శాస్త్రి గారు ఈ పద్యానికి చాలా అద్భుతమైన వివరణ తాతగారు ఎప్పుడూ ఇస్తూ ఉండేవారు అనేది చెప్పారు. మనం సుందరాకాండ చదివేటప్పుడు దీన్ని అక్కడ మొత్తం వివరం చూసుకుందాం. రాముడు నీలమేఘశ్యాముడు, సీత నవహేమాభ అనగా కొత్తగా తయారైన బంగారు విగ్రహం లాంటిది సీతామ్మవారు. అంటే ఒకరు నీలమేఘశ్యాములు, ఒకరు బంగారు వర్ణం వారు, రాముడు సీత. చూడటానికి ఆమె సామాన్యపు లోకమునకు చెందిన స్త్రీ వలె కనిపించునట్టిది. ఈమె అసలు అయోనిజ, తల్లి గర్భము నుండి వచ్చినట్టిది కానే కాదు. ఆ రాముని యొక్క తేజస్సే ఈ బంగారు రంగు కలిసిన రూపమున అదే బ్రహ్మవర్చస్సును ప్రసరింపచేయుచున్నది. అంటే శ్రీరామునిలో ఏ బ్రహ్మవర్చస్సుని ఆంజనేయులు వారు చూశారో అదే బ్రహ్మవర్చస్సుని ఈ సాధారణ స్త్రీలా ఉన్న, ఈ బంగారు తీగలా ఉన్న సీతమ్మవారిలో ఆ చెట్టు మీద ఒక కొమ్మ దిగి చూసినప్పుడు ఆంజనేయుడు చూశాట.
కనుక ఈమె సన్నిధి రాముని సన్నిధిగా హాయి గొలుపుచున్నది అని భావము. ఆ రాముని సన్నిధిలో ఎంత ఆనందమో ఈ సీతమ్మ సన్నిధిలో కూడా అంతే ఆనందం వచ్చింది. కాబట్టి ఈమె సీతమ్మ అనేలాగా శ్రీరామచంద్రుని సన్నిధికి వెళ్ళినట్లుగా నాకు అనుభవం కలుగుచున్నది. అక్కడ ఉన్న బ్రహ్మవర్చస్సు వెదుకుచున్న అమ్మవారు ఈమెయే అని ఆంజనేయుడు జగన్మాతను గుర్తించి పలికిన మాటలు. ఇదే వాక్యమును వాల్మీకి మహర్షి ఆ ప్రకరణలో ఇంకనూ రెండుసార్లు ఒత్తి పలికాడు. ఎందుకంటే ఆ బ్రహ్మవర్చస్సే ఇక్కడ కూడా కనిపిస్తోంది అని. ఇంతగా రాముడు సీత బ్రహ్మవర్చస్సు అని చెప్తున్న ఈ హనుమంతుడు ఎవరో, ఏ సందర్భంలో చెప్తున్నారు అనేది మనకి తెలిసిపోతోంది. రాముడు మగవాడు, సీత ఆడది. అయినప్పుడు సీత సన్నిధికి వెళ్ళినప్పుడు రాముని సన్నిధికి వెళ్ళినట్లు ఉండుట అసంగతం అనిపించదా? మామూలుగా అయితే రాముడు రాముడే, సీత సీతే అనిపించాలి. ఇది సరియగు విధానము కాదని కొందరు సుందరకాండను వ్యాఖ్యానము చెప్పుచు ఆక్షేపించుటయు జరిగినది. కొంతమంది రాముణ్ణి చూసినట్టుగా అనిపించటం ఏమిటి సీతను చూస్తే, సీత అబల స్త్రీ, సరిగ్గా వర్ణించలేదు వాల్మీకి అనేలాగా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందులకు కారణము ఆ వ్యాఖ్యాతలెప్పుడూ అట్టి పరమ గురువుల దర్శనము కానీ వారి ధర్మపత్నుల సాన్నిధ్యము కానీ పొంది ఉండరు. ఎంత ధైర్యంగా ఎంత నిక్కచ్చిగా చెప్పేశారో చూడండి. అలా అన్నవాళ్ళు ఎప్పుడూ కూడా గురు దర్శనము గురుపత్ని దర్శనము చేసుకోలేదన్నమాట. అందువలన వారు ఒక పురుషులని మరి ఒకరు స్త్రీ అని భావించటం వరకే ఎరిగిన వారగుచున్నారు. ఒకళ్ళు పురుషులు, ఒకళ్ళు స్త్రీలు, ఇద్దరు ఎలా సమానం అవుతారన్నారంటే వాళ్ళకు ఆ గురుదర్శన అదృష్టం కలగలేదు. నాకు కలిగింది. ఎంత అదృష్టమో కదా, ఎంత నమ్మకంతో అలా చెప్పగలుగుతున్నారు Taata Garu. గురుపాదులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారి దర్శనానికి మేము తిరుపతి వెళ్ళినప్పుడు వారు ఒక్కొక్కప్పుడు తిరుపతిలో ఉండేవారు కారు. అమ్మగారు ఆ స్థానములో ఉండేవారు. మేము వారిని దర్శించినప్పుడు, నమస్కరించినప్పుడు శాస్త్రి గారిని దర్శించి నమస్కరించినప్పటి అనుభూతియే కలుగుచుండేది. ఆ ఇరువురిలో వ్యత్యాసం ఎప్పుడూ స్పృహకు కూడా అందేది కాదు. అదే ఆదరము, ప్రేమ, వాత్సల్యము అమ్మగారి నుండి కూడా మాకు లభిస్తుండేది.
అది వరకు ఉన్నట్టి శారీరకము మానసికము అగు లోటుపాటులన్నీ అమ్మగారి దర్శనము సర్లో సర్దుబాటైపోయేవి. అమ్మయ్య, మనకింకేమీ పర్వాలేదన్న సంతృప్తి లభిస్తుండేది. శాస్త్రిగారి సన్నిధిని కూర్చున్న సంతృప్తి మాకు అమ్మగారి సన్నిధిని కూడా లభించేది. ఈ అనుభవము ఉన్నందువల్ల ఈ వాల్మీకి మహర్షుల శ్లోకము మాకు ఇలా అర్థమవుతున్నది. అందువల్ల మేము దాన్ని చక్కగా అర్థం చేసుకోగలుగుతున్నాం వాల్మీకి మహర్షి యొక్క శ్లోకాన్ని. శ్రీరామచంద్రుని సన్నిధి యందు ఆంజనేయునికి కలిగిన సంతృప్తి, ఆనందము, ధైర్యము లంకలో సింసుపావృక్షము కింద కూర్చున్న అమ్మగారి సన్నిధి యందు కూడా ఆయనకు లభించినవి కాన అతడు రాముల వారి సన్నిధికే నేను వెళ్ళుచున్నాను అని భావింపగలిగాను. ఈ అర్థం మాకు అర్థం అవటానికి మా గురుపాదుల్ని అమ్మవా అమ్మగారిని మేము దర్శించుకున్నాం కాబట్టి మాకు ఆ అర్థం తెలుస్తోంది. ఇద్దరి మధ్య భేదం లేదు. ఇటువంటి అనుభవము మాస్టర్ సివివి గారి సన్నిధి యందు, కుంభకోణం మదర్ గారి సన్నిధి యందు కూడా లభించెడిది. బ్రహ్మవర్చస్సు, శిష్యవాత్సల్యము, యోగదీప్తి మాస్టర్ గారి సన్నిధి యందు లభించినట్లే మదర్ గారి సన్నిధిని లభించెడివి. మేము మాస్టర్ సివివి గారిని స్వయంగా దర్శించలేదు. వారు సిద్ధి పొందిన తర్వాత పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్లో ఈ యోగంలో ప్రవేశించటం జరిగింది. ఆ తర్వాత కుంభకోణం మదర్ గారు గుంటూరు, విజయవాడ ప్రాంతాలకు రావడం, బాపట్లలో ఏర్పాటైన ప్రార్థనా సమావేశాల్లో వారి సాన్నిధ్య భాగ్యం మాకు కలగటం జరిగాయి. కుంభకోణం మదర్ గారిని దర్శించినప్పుడు దివ్యమగు యో యోగశక్తి ఆమె నుండి మాకు సప్లై అవుతున్నట్లు స్పష్టంగా తెలిసేది. ప్రార్థనానంతరము కుంభకోణం మదర్ గారు మాస్టర్ యోగమును గూర్చి ప్రసంగించేవారు. ఆ ప్రసంగం మాస్టర్మయంగా పరవశత్వంలో మదర్ గారు మాట్లాడేవారు. అట్టి స్థితి అందే అతడి సమావేశమైన సాధకులు వింటూ ఉండిపోయేవారు. ఆ కూర్చున్నది, మాట్లాడినది మాస్టర్ సివివి గారా లేక వెంకమ్మాళ్ గారా అన్న ఆలోచన ఎవరికీ వచ్చేది కాదు. ఇద్దరికీ తేడా లేదు. ఇదే విధమైన అనుభూతి గురుపాదులు ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు వారి ధర్మపత్ని అమ్మగారి సన్నిధిని కూడా మాకు విశేషముగా తెలియచున్నది. మాస్టర్ ఈకే గారు శిష్యులను భక్తులను ఎంత ప్రేమాదరములతో చూచేవారో అదే విధముగా అమ్మగారు కూడా చూచేవారు. మాస్టర్ గారు ఊరిలో లేనప్పుడు కూడా శిష్యులు ధారాప్రవాహంగా వారి దర్శనమునకు వస్తూనే ఉండేవారు. అమ్మగారి ఆదరణమును ఆశీర్వచనమును పొందేవారు. ఇటువంటి అనుభవము కలిగినటువంటి వారికి వాల్మీకి మహర్షి అందించిన యోగానుభవము సులభముగా అర్థము కాగలదు.
కనుక మా అమ్మగారు అని Taata Garu ఇక్కడ యోగపరంగా శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారికి, అమ్మగారైన మహాలక్ష్మమ్మ గారికి ఎటువంటి భేదము లేదు. బ్రహ్మవర్చస్సు వీరిలో ఎలా విరాజిల్లుతోందో వారిలో కూడా అలాగే విరాజిల్లుతోంది. యోగపరంగా ఇద్దరూ కూడా ఒక అత్యుత్తమ స్థానంలో ఉన్నారు అనేది చెప్పిన విషయం మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకున్నాము. Divine light, divine love, divine life. Master నమస్కారం.